ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది నీవే,
అవయ్యా
మీరు చూస్తున్నది Devarakadra bulls market. Yeah ఊరు మనది?
మా దగ్గర నారాయణపేట, నారాయణపేట,
నారాయణపేట పక్కల ఏ ఊరు?
బైరంకొండ, బైరంకొండ.
బైరంకొండ, నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా. ఏం అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు పెద్ద మనిషి?
వాళ్ళు తక్కువ అడుగుతుండ్రు.
ఎంత అడుగుతున్నారు
లక్ష అడుగుతారు, 90 అడుగుతుండ్రు, 95 అడుగుతుండ్రు.
వాళ్ళు? ఇప్పుడు అడిగేటోళ్ళు ఎంత అడుగుతున్నారు?
అంతే, 95 కాడికి వస్తుండ్రు.
95 అడుగుతున్నారు. నీవాడికైతే ఇచ్చిపోదా అనుకోటి.
1,20,000 ఎంత వస్తుంది?
1,20,000 అయితే ఇస్తావు. ఈ వారం దేవరకద్ర మార్కెట్లో వ్యాపారాలు అయితే జోరందుకున్నాయి. రైతులు వ్యాపారస్తులతో మార్కెట్ అయితే కిక్కిరిసిపోయింది.
వాళ్ళు అట్లే తడుతున్నారు మారండి బాగా అట్లే తడుస్తారు కలర్. 5,000 10,000 మంచి.
ఫైనల్గా 1,15,000 అయితే పట్టుకోలేకుంటే లేదంటున్నాడు. బ్యాక్ సైడ్ చూద్దాం ఎద్దులను. నమస్తే.
తీసుకుపోతారు అక్కడ.
ఎంత శివ? 1,10,000? 1,10,000కు సేల్ అయిపోయినాయి. 1,10,000 ఫ్రెండ్స్ ఇవి. పెబ్బేరు దేవరకద్ర మార్కెట్లో వ్యాపారాలు అనేది ఇట్లా జరుగుతున్నాయి. మరి నువ్వు ఈసారి కొన్నారు మీరు చూసుకుంటూ ఉంటారు కానీ కొన్నారు.
రామకృష్ణ అంటే గిసోటి చూపి
రైతు దగ్గర వ్యాపారస్తులు అయితే 1,10,000కు కొనుగోలు చేశారు. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.